దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది దేవుని యొక్క చిత్తాన్ని ఎరుగక నశించిపోతున్నారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరి పట్ల దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక ఉంటుందండి. చాలామంది యవనస్తులు దేవుడు నా పట్ల తన యొక్క చిత్తాన్ని తెలపడేంటి, దేవుని చిత్తం నా పట్ల ఏమిటి అని ఎంతగానో సందేహపడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ఓ యవనస్తుడా, ఓ యవనస్తులారా, దేవుని యొక్క చిత్తాన్ని నీవు గ్రహించాలన్నా, దేవుని చిత్తం నీ యొక్క జీవితంలో నెరవేర్చబడాలన్నా ముందుగా నీ చిత్తాన్ని నీవు పక్కన పెట్టాలి. నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో, నువ్వు ఏదైతే చేద్దాం అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఏ పొజిషన్లోకి అయితే నువ్వు వెళ్ళాలనుకుంటున్నావో దానిని నువ్వు పక్కన పెట్టి నీ యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు ముందు పెట్టి నీవు అర్జించినట్లయితే ఖచ్చితంగా అప్పుడు నీవు దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలుగుతావు. చాలామంది ఎంతో ప్రార్థన చేస్తుంటారు, ఎంతగానో ప్రార్థన చేస్తుంటారు, అయినా దేవుని యొక్క చిత్తం నా పట్ల తెలియట్లేదేంటి, దేవుని యొక్క చిత్తం నా పట్ల ఏమిటో నాకు సరైన అవగాహన రావట్లేదేంటని ఎంతగానో బాధపడుతుంటారు. దేవుని బిడ్డలారా, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు దేవుని యొక్క చిత్తాన్ని వెతికి దేవుని యొక్క చిత్తం కొరకు ప్రార్థించినప్పుడు మీరు చేసే పని, మీరు చూసే చూపు, మీరు నడిచే నడక ఆటోమేటిక్గా దేవుని యొక్క చిత్తంలోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ మీరు దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా నష్టపోతున్నారేమో అని, ఈ నష్టంలో పడ్డానేమో అని మీరు బాధపడినా దేవుడు ఆ యొక్క పరిస్థితుల్లోంచి బయటకు తీసుకొచ్చి తన చిత్తాన్ని మాత్రం తప్పక నెరవేర్చుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో ఓ యవనస్తుడా, దేవుడు నీ పట్ల కొన్ని ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఇదిగో ఈ వాక్యం ఉంటున్న ఓ యవనస్తులారా, నీ దేవుడు నీ పట్ల చాలా ప్రణాళికలు కలిగి ఉన్నారు. దేవుని యొక్క ప్రణాళికలు గ్రహించి ఏ యవనస్తులైతే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తారో ఇహమందు పరమందు తప్పక వర్ధిల్తారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నువ్వు నెరవేర్చాలి. చాలామంది భక్తి చేసే దినాల్లో యవన కాలమందు దేవుని కొరకు ఎంతో రోషంగా బ్రతకాలి, దేవుని యొక్క చిత్తాన్ని నేను సంపూర్ణంగా నెరవేర్చాలని భక్తి జీవితంలో ఆసక్తితో ఎంతో పట్టుదలతో భక్తిని, భక్తి యొక్క శక్తిని అనుభవించుకుంటూ భక్తి జీవితంలో ముందుకు వెళ్తుంటారు. కొన్నాళ్ళు గడిచే కొద్దీ ఆ భక్తిలో ఉన్న శక్తిని గ్రహించలేక చేజార్చుకొని ప్రార్థనాహీనత వచ్చేసి లోకంతో, లోక స్నేహితులతో స్నేహాన్ని పెంచుకొని చివరాఖరికి దేవుని యొక్క ప్రణాళికలు, దేవుని యొక్క చిత్తాన్ని మర్చిపోయి హీనస్థితిలోకి దిగజారిపోయి ఎంతగానో కష్టాలు నష్టాలు కొని తెచ్చుకున్న యవ్వనస్తులు, యవ్వనరాలు ఎంతోమంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, సంసోను దేవుని చిత్తంలోనే పుట్టాడు. సంసోను దేవుని కొరకు ఏర్పరచబడ్డాడు. సంసోను ఫిలిష్తీయులను అంతమొందించి దేవుని యొక్క బిడ్డలకు రక్షణ కల్పించటానికి సంసోను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచబడిన సంసోను దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడంటే నెరవేర్చలేకపోయాడు. ఎందు నిమిత్తం అంటే ఎప్పుడైతే సంసోను దేవుణ్ణి విడిచిపెట్టి స్త్రీ వ్యామోహంలో, అన్య స్త్రీ వ్యామోహంలో పడిపోయి అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడో అప్పుడే తన యొక్క పతన దశ మొదలైంది. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఈ వాక్యం వింటున్న ఓ యవనస్తులారా, సంసోను జీవితాన్ని మీరు ఒక్కసారి పరిశీలించి చూడండి. నీ యొక్క జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చబడకుండా చేస్తుంది ఆ యొక్క స్త్రీయే కావచ్చు. నీ యొక్క జీవితంలో ఓ యొక్క చెల్లెమ్మ, నీ యొక్క జీవితంలో నీ యొక్క దేవుని యొక్క ప్రణాళిక నీ పట్ల జరగకోకుండా ఉండటానికి ఆ యొక్క పురుషుడే కారణం అయి ఉండొచ్చు. వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టి పక్కన పెట్టి దేవుని యొక్క చిత్తం కొరకు నువ్వు వేగిరపడి ప్రార్థించి నువ్వు ఏ స్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో జారిపోయావో, ఏ స్థితిలో దేవునికి దూరం అయిపోయావో దానిని గ్రహించి ఒక్కసారి మారు మనసు పొంది నీ జీవితాన్ని మార్చుకొని ప్రభు వైపు నువ్వు తిరిగినట్లయితే ఖచ్చితంగా మరలా దేవుడు నీకు పూర్వ వైభవాన్ని ఇచ్చి తన యొక్క చిత్తాన్ని ఖచ్చితంగా సంపూర్ణంగా నీ ద్వారా నెరవేర్చుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. అయ్యో, ఈ వాక్యం వింటున్న ఓ యవనస్తులారా, మీరు ఏ స్థితిలో దిగజారిపోయారు, ఏ స్థితిలో దేవునికి దూరమైపోయారు, ఏ స్థితిలో దిగజారిపోయి దేవుని యొక్క చిత్తాన్ని మీరు నెరవేర్చలేకపోతున్నారో ఒక్కసారి గ్రహించండి. ఈ లోకం చాలా మాయలోకం. ఈ లోకం, ఈ మాయలోకంలోంచి మీరు బయటకు వచ్చి నిజమైన రోషము కలిగిన యవ్వనస్తులాగా మీరు జీవించాలి. దేవుని కొరకు వాడబడాలి. యవ్వన కాలమందు దేవుని కాడి మోయుట నరునికి మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనేక సందర్భాల్లో దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు. అనేక సందర్భాల్లో దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. అనేక సందర్భాల్లో అనేక అపాయాల నుంచి దేవుడు నిన్ను రక్షిస్తున్నాడు. అయినా నీవు దేవుని మర్చిపోయావు. అయినా దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు మర్చిపోయి సాతాను సంబంధమైన స్నేహితులతో నువ్వు స్నేహం చేస్తున్నావు. సాతాను సంబంధమైన లోక స్నేహాన్ని నువ్వు విడిచిపెట్టట్లేదు. ఈ వాక్యం వింటున్న ఓ యవనస్తులారా, లోకం పాపాన్ని మీరు విడిచిపెట్టాలి. లోక స్నేహం దేవునితో వైరమని మీరెరగరా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు రోషంగా బ్రతకాలన్నా, యవన కాలమందు రోషంగా దేవుని కొరకు జీవించాలన్నా నీవు నీ యొక్క చెడ్డ స్నేహాన్ని విడిచిపెట్టాలి. మంచి స్నేహాన్ని, మంచి స్నేహితుడు మన నిజమైన యేసుక్రీస్తు ప్రభు. నిజమైన స్నేహితుడైన యేసయ్య వైపు నీవు తిరుగు. ఆయనతో నీవు చేసు ఆయనతో నీవు స్నేహం చేస్తే నువ్వు తప్పక బలపరచబడతావు. నీవు వెళ్ళవలసిన గమ్యానికి ఆయన నిన్ను తప్పక చేరుస్తాడు. దేవుని బిడ్డలారా, సమయం లేదు. యవన కాలము చాలా విలువైనది. యవ్వనేచ్ఛల నుంచి పారిపోవాలి. యోసేపు ఎలాగైతే యవ్వన కాలమందు తన యవ్వనాన్ని కాపాడుకున్నాడో, పోతీఫర్ భార్య యొక్క ఆ యొక్క కామక్రోధ చేష్టలకు పారిపోయి దేవుని కొరకు యథార్థంగా జీవించాడు. కాబట్టి ఎంతో దీన స్థితిలో ఒక బానిసగా వచ్చిన యోసేపు ఒక ఆ దేశానికే ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. ఇదిగో నువ్వు హెచ్చించబడలేకపోతున్నావా? ఇదిగో నీవు నీ యొక్క ఆఫీసులో వెనుదిరిగిపోయి అందరికన్నా నువ్వెంత కష్టపడినా నీకు ఘనత లేకోకుండా హీనంగా నిన్ను చూస్తున్నారా? నీకు ప్రమోషన్స్ లేవా? నీవు నీ జీవితంలో నిజమైన ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నావు అంటే కేవలం నీ జీవితంలో యేసుక్రీస్తుకు చోటు లేదు. ఏదో నామకార్థంగా మందిరానికి వస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, పోతున్నావు తప్ప నీవు నిజంగా దేవుని మీద స్వతహాగా ఆనుకొని జీవించలేదు. కాబట్టి నీవు దేవుని యొక్క చిత్తాన్ని కానీ, దేవుని యొక్క ప్రణాళికలు కానీ, దేవుని యొక్క ఆశీర్వాదాలు కానీ నీవు పొందలేకపోతున్నారు. మీరు పొందలేకపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి దేవుని యొక్క ఆశీర్వాదం నీవు పొందితే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా మారబోతుంది. కాబట్టి నీవు ఆశీర్వదించబడాలంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. మనుషులు ఆశీర్వదిస్తే అది కొంతకాలమే ఉంటుంది. మనుషులు నిన్ను హెచ్చిస్తే అది మరికొంతకాలమే ఉంటుంది. కానీ దేవుడు నిన్ను హెచ్చిస్తే అది ఏహమందు పరమందు ఎన్నటెన్నటికీ నీ యొక్క కుటుంబాదులకు ఆశీర్వాదకరంగా నిన్ను మార్చబోతున్నాడు. నీ ఇంటిలో నిన్నే దేవుడు ఏర్పరచుకున్నాడేమో, నీ యొక్క కుటుంబాలలో నిన్నే దేవుడు ఏర్పరచుకున్నాడేమో. ఒక్కసారి ఆలోచించు. దేవుని చిత్తాన్ని ఎరుగు, దేవుని చిత్తానుసారంగా జీవించు, ఆయన యొక్క మార్గానుసారంగా నీవు జీవించు. ఏ స్థితిలో నీవు పడిపోయావో, ఏ స్థితిలో నీవు జారిపోయావో, ఒకప్పుడు ఎంతో భక్తి చేస్తుంటావు, ఒకప్పుడు ఎంతగానో ప్రార్థించుంటావు, ఒకప్పుడు ఎంతగానో దేవుడి కొరకు పరుగులు తీసిన నీవు ఈ రోజున దిగజారిపోవటానికి కారణం కేవలం నీ యొక్క ప్రార్థనహీనత, నీ యొక్క చెడు సహవాసం, నీ యొక్క చెడ్డ స్నేహితులు నిన్ను ఈ స్థితికి దిగజార్చారు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి లోక పాపం నుంచి మీరు విడుదల పొందాలని ఈ లోకాన్ని పాపాన్ని జయించిన యేసు వైపు నువ్వు తిరిగినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో జయ జీవితాన్ని పొందుతావు. నిజమైన ఆయన యొక్క ప్రణాళికను, ఆయన యొక్క చిత్తాన్ని నువ్వు తప్పకుండా నెరవేరుస్తావు. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.